ఐక్యత సాధిద్దాం, సాధిద్దాం.
అన్నా.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
సాధిద్దాం, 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 సాధిద్దాం. BC, SC, ST.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
డిక్లరేషన్లో భాగంగా గౌరవ రాహుల్ గాంధీతో బీసీలకు 42% రిజర్వేషన్ కేటాయిస్తామని చెప్పి మాట్లాడించిన కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అధికారంలో ఉంది. కేంద్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది. ఈ రెండు పార్టీలకు చెరో 8 మంది ఎంపీలు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఈ 16 మంది ఎంపీలు ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద అఖిలపక్ష నాయకులందరూ తీసుకెళ్లి అక్కడ ధర్నా నిర్వహించి కాంగ్రెస్ పార్టీ ఎంపీ 8 మంది అభ్యర్థులు గౌరవ రాహుల్ గాంధీ గారి అపాయింట్మెంట్ తీసుకోగలరు. అలాగే బీజేపీకున్న 8 మంది ఎంపీలు కూడా ప్రాతినిధ్యం వహించి తెలంగాణ బీసీ ప్రజలపై ప్రేమ ఉన్నట్లయితే వారు కూడా నరేంద్ర మోడీ గారి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. తీసుకొని ఈ 16 మంది ఐక్యంగా అఖిలపక్ష నాయకుల్ని, పెద్దల్ని కూడా అందరూ పోయి వారి అపాయింట్మెంట్ తీసుకొని వారితో సంప్రదింపులు చేసి బీసీలకు 42% రిజర్వేషన్, న్యాయపరమైన రిజర్వేషన్ శాస్త్రీయబద్ధంగా ఇవ్వాల్సిన అవసరం ఉంది అని అందరూ ఐక్యంగా ఉన్నప్పుడు ఇది సాధ్యమవుతుంది. విద్యార్థి నాయకులు, యువకులు అందరూ స్వచ్ఛందంగా పాల్గొన్నారు. గ్రామస్తులు, హోటళ్ళు అందరూ కూడా వారికి నిర్ణయం చెప్పడంతో వారు కూడా స్వచ్ఛందంగా సహకరించారు. సహకరించిన వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ పొద్దున ఉదయం 9 గంటల నుంచి ఇప్పటి వరకు కూడా అందరూ బంద్కు స్వచ్ఛందంగా వచ్చిన నాయకులందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కొడిమ్యాల మండలంలో 42% రిజర్వేషన్లు అమలుపరుచుకొని, సాధించుకొని అమలుపరుచుకునే విధంగా ముందుకెళ్లాలనే ఉద్దేశంతో కొడిమ్యాలలోని అన్ని పార్టీల అన్ని పార్టీల సమక్షంలో ఈరోజు కొడిమ్యాల మండలంలో బంద్ నిర్వహించడం జరిగింది. ఈ బంద్లో అన్ని కుల సంఘాలు, అన్ని పార్టీలు ఏకమై 42% రిజర్వేషన్లు సాధించుకునే దిశగా అడుగులు వేయడం హర్షణీయం. ఇదే ఐక్యతతో మనం ఖచ్చితంగా 42% రిజర్వేషన్లు సాధించుకొని స్థానిక సంస్థలను కాకుండా రేపు రాబోయే అంటే త్వరలో జరగబోయే అసెంబ్లీ ఎలక్షన్లో కూడా బీసీలకు 42% కేటాయిస్తూ, అదేవిధంగా విద్యా ఉద్యోగ అవకాశాల్లో కూడా బీసీలకు 42% అదేవిధంగా కొనసాగించాలని, అవే రిజర్వేషన్లు సాధించాలని ఈ పోరాటం ఈరోజు ప్రారంభమైంది. రాష్ట్ర వ్యాప్త పిలుపుకు ఈరోజు మద్దతు ఇచ్చినటువంటి కొడిమ్యాల మండల బీసీ జేఏసీ నాయకులకు అందరికీ హృదయపూర్వక.